నమస్తే మాస్టర్స్, గాడ్ ఈవినింగ్. సాక్షాత్తు దైవాన్ని అయిన నేను సృష్టించుకుంటున్నాను. సాక్షాత్తు దైవాన్ని నేనే. My holy holy spirit, release me from my past. You who are wonder indeed beautiful, release me from my past. Set my soul with wings of flight and my mind to know no boundary. My holy, holy spirit, save my body and whilst I slumber, heal my body, change my body to be the vehicle of my desires. So say I from the Lord God of my being. So be it to life. Thank you, Masters.
Water తీసుకోండి మాస్టర్. పేజ్ నెంబర్ 153, గుర్తుపట్టగల దైవం చాప్టర్ మాస్టర్స్.
వైట్ బుక్ చదివేస్తున్నావా? మనకి లిస్ట్ అదేమోదా, అదే 10 పాయింట్స్ చెప్పమనరా? 10 పాయింట్స్.
రికార్డ్ అవుతుంది.
ఓ సారీ.
మీకు బాహ్యంలో దైవాన్ని గుర్తించడం అసాధ్యం. అసలు ఆ అన్వేషణకు ఉపక్రమించడమే అసమంజసం. మీ అంతరంలోంచే పెల్లుబుకుతున్న ఆ దివ్యత్వాన్ని వర్ణించడానికి మీ సహజ ఉనికి స్థితికి దూరంగా మీరు వెళ్ళిపోతున్నారు కనుక. ఈ భూతలం మీద మీ ప్రతి ఒక్కరి ఉనికికి కారణాలు ఎన్నో ఉన్నాయి. కానీ అతి గొప్పదైన అతి ముఖ్యమైన కారణం మాత్రం ఇదే. ఓ మహారహస్యంగా ఉన్న ఆత్మస్థితిని అర్థం చేసుకోవడానికే, ఆ ఆత్మబిందువును ప్రేమించగలగడానికే. ఏ వ్యక్తిత్వ కేంద్ర బిందువును గురించి నేను అభివర్ణిస్తూ ఉన్నానో, దేన్ని దైవం అని నేను నిశ్చయించి చెబుతున్నానో, ఏది మీ పితృస్థానమై ఉందో, మీ జీవిత ప్రారంభంలో ఓ యోగ్యతను ఏది మీకు సమకూర్చిందో, మీరు దేన్ని సృష్టిస్తూ పరిమితి కోసం పరిశ్రమిస్తూ ఉన్నారో, చివరికి మళ్ళీ ఏమీ మీ సహజ స్థితి అయిన ఆత్మగానే స్థితమవుతారో దాన్ని మీ నిజతత్వాన్ని స్మరించడానికే. దైవంగానే మీరు పరిణమిస్తారు కనుక మీ అంతరంలోనే దివ్యత్వాన్నే వ్యక్తీకరిస్తారు కనుక. ఆ పరిణామ స్వరూపం ఎలాంటిదనుకుంటున్నారు మీరు? దైవానికి ఆ గుర్తింపును ఏ లక్షణాలు సమకూరుస్తున్నాయి? వాటినే ఇప్పుడు గమనిద్దాం. ఏ దేవుణ్ణి నేను ప్రేమిస్తూ ఉన్నానో, ఎవరికి నేను సదా భృత్యుడినో, ఎవరి వల్ల పరమాద్భుతాలన్నీ సంభవిస్తున్నాయో ఆ తత్వమే నిరంతరం కొనసాగే జీవ సర్వస్వం. జీవ సామ్రాజ్యపు శాశ్వతత్వంలో, అమరమైన అనంతత్వంలో ప్రస్తుత వర్తమానం తప్ప మరేదీ లేదు. అనంత శాశ్వతత్వం ఈ వర్తమానంలోనే ఉంది. ఈ వర్తమాన క్షణంలో ఉన్నదున్నట్లుగా సర్వస్వము దైవమే. ఉన్నదున్నట్లున్న వర్తమాన ఉనికి సర్వస్వమే దైవం. రాబోయే వర్తమాన క్షణాల్లోనూ ఆ దైవం స్వయం నుంచి ముందుకు కొనసాగుతున్న సర్వస్వపు ప్రాణస్పందనల, జీవస్ఫూర్తుల, అనుభూతుల, విస్తరణల, పరిణామాల సర్వస్వమే ప్రకటితమవుతున్న స్వకీయ ఉనికే దైవం. సర్వస్వానికి అంతం దైవమే. అయినా ఆ దివ్యత్వానికి సరిహద్దులు, ఆరంభము అంతము లేవు. ఉనికి స్వరూపంతో ఉన్న ఆ జగత్పిత వాస్తవాలకే వాస్తవం, పరిణామాలకే పరిణామం, విశ్వాలకే విశ్వం. మీది ఓ చిన్న విశ్వం. కేవలం మీరు ఉన్న చోటులో తప్ప మరి ఎక్కడా జీవితం లేదని మీరు అనుకుంటూ ఉంటే మీరు ఎంతో పొరబడుతూ ఉన్నట్లే. నిజానికి పాలపుంత అనే పేరున్న మీ చిన్ని విశ్వంలోనే 10 లక్షల కోట్ల సూర్యుళ్ళు ఉన్నారు. ప్రతి సూర్యుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహాలు జీవితాధారాలు అయి ఉన్నాయి. సూర్య కుటుంబాలు మొత్తం ఎన్ని ఉన్నాయో లెక్కకట్టి చెప్పడానికి అంకెలే చాలవు. గణాతీతంగా అవి ఉన్నాయి. ఎన్ని గ్రహాల్లో జీవితం ఏర్పడి ఉందో లెక్క కట్టి చెప్పడం కూడా అసాధ్యమే. సంఖ్యలకు అందే విషయం కాదది. దైవం అనంతం కనుక ఆ దైవపు అనంతత్వాన్ని గ్రహించాలంటే కాలానికి, దూరాలకు, కొలతలకు అతీతంగా మీ అవగాహన అధ్యయనాన్ని సాగించాల్సి ఉంటుంది. అతి నిక్కచ్చిగా ఉండే ఆ పరమ సత్యంలో ఈ అభ్యంతరాలే ఉండవు. ఉంటున్నది దైవమే. ఆ మహత్తుకు ప్రారంభం ఎప్పుడు? ఆరంభమే లేనిదది. ఎప్పుడూ ఉంటున్నదే దైవం. ఆలోచనే, అనంత స్థలావరణమే, అనంతాకాశమే. సుదీర్ఘాంతరాల్లో అవతరించబోయే విశ్వమాతృకలకు పూర్ణాధారము, జీవప్రదాత అయిన ఆ అనంత శూన్యమే దైవం. విశ్వమాతృకలు అంటే ఏమిటో మీకు తెలుసా? మీకు కాంతిని అవి పదార్థంగా పరివర్తించి అనంత అంతరిక్షంలోకి విరజిమ్మి అసంఖ్యాక నక్షత్రాల వ్యవస్థాస్వరూపాలైన విశ్వాలను సృష్టిస్తాయి. మరి ఆ విశ్వమాతృకలు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? ఆలోచనలోంచే, సంకల్పంలోంచే, భగవత్ సంకల్పంలోంచే, ఆ అనంత శూన్యావరణమైన దైవంలోంచే. ఎక్కడ మీకు అనంత తారామండలాల విశ్వాలన్నీ దర్శనమిస్తున్నాయో, ఎక్కడ మీకు శాశ్వతత్వమే కనిపిస్తూ ఉందో ఆ అనంత పరివ్యాప్త మహాశూన్యావరణమైన దైవంలోంచే. ఆ నిర్మలానంత దైవ స్వరూపాన్ని ఊహించి దర్శించాలి అనుకుంటే మీ బాహ్యావరణంలో విస్తరించి ఉన్న శాశ్వత స్వరూపంగా సాక్షాత్కరిస్తూ ఉన్న తారావళి సమస్త బ్రహ్మాండ నిశీదిని తాదాత్మ్యంతో వీక్షించండి. మీకు కనిపిస్తున్న వాటినన్నింటినీ పరివేష్టించి ఉన్నది సర్వస్వానికి ఆధారాన్ని, యోగ్యతను పరికల్పిస్తూ ఉన్నది ఆలోచనా ప్రవాహమే అయిన దైవమే కనుక. ఆకాశం అంటే మహాశూన్యమే అని అందరూ అనుకుంటూ ఉంటారు. మరైతే ప్రతి పదార్థాంశాన్ని నిర్దిష్టమైన కక్షల పరిభ్రమణాలతో సవ్యంగా నిలబెట్టి ఉంచుతూ ఉన్న శక్తి ఏదై ఉంటుందనుకుంటున్నారు? ఆకాశ మార్గంలో భూమిని నియమించి ఉంచుతున్నది ఏ శక్తి అంటారు? 10 లక్షల కోట్ల సూర్యులను నియమిత స్థానాల్లో ఏ శక్తి నిలిపి ఉంచుతుంది? పదార్థ ప్రయాణాలను అన్నింటినీ సమ్మతిస్తూ సానుకూలం చేస్తున్న శక్తి ఏదంటారు? ఏ రాజమార్గం మీద కాంతి ప్రసారాలు ప్రచండ వేగంతో జరుగుతున్నాయంటారు? మీరు అంటున్న శూన్యంలోంచేనా? 10 లక్షల కోట్ల సూర్యుళ్లను వాటి చుట్టూ పరిభ్రమిస్తున్న గ్రహాలన్నింటినీ ఏ శూన్యం భరిస్తోందో దాన్ని చూపించండి చూద్దాం. Thank you all masters. Sarojamma చెప్తారా? మాస్టర్స్, సరోజమ్మ మాట్లాడతారా? మాధవి గారు.